ఈరోజు క్రైస్తవ సేవకుడిగా మా సోదరుడు చనిపోతే కనీసం సంఘీభావం ప్రకటించకపోగా ఇష్టానుసారంగా హేళన చేస్తున్న ఈ మతోన్మాదుల మీద ఈ మీడియా కొరడా ఏమైనా జులిపించిందా? కొరడా ఏమైనా జులిపించిందా? ఎవడ రేపాడు మాలో ఈ మంట? ప్రశాంతంగా ఉన్న ఈ వాతావరణాన్ని గలిబిలి చేసింది ఎవరు? గందరగోళం సృష్టించింది ఎవరు? చిచ్చు రగిల్చింది ఎవరు? మంట రేపింది ఎవరు?
పులిహోర పాకాదు
మా హృదయాలను మండించింది ఎవరు? ఎందుకు ప్రశాంతంగా ఉండగలం? ఇప్పుడు ఇప్పుడు ఎలా ప్రశాంతంగా ఉండగలం?
నేను రిపేర్ చేస్తున్నాను డాడీ.
మరణించిన ఆ వ్యక్తి పలానా అలాగట హైదరాబాద్ మొదలుకొని రాజమండ్రి ప్రయాణం చేసేంత వరకు మూడు వందల నలభై కిలోమీటర్లు తాగుతూ తూలుతూ పడుతూ లేస్తూ ఫోన్ మాట్లాడుకుంటూ, అబ్బబ్బబ్బా ఎన్ని కథలరా, ఎన్ని కథలరా, ఎన్ని డ్రామాలరా. ఎవడరా మీకు ఇచ్చింది స్క్రిప్ట్? ఎవడు ఎవడిచ్చాడు మీకు స్క్రిప్ట్? మాట్లాడటం లేదనా? హైందవ క్రైస్తవుల మధ్య చిచ్చు రేపేసే విధంగా కొంతమంది సేవకుల మాటలు తీసుకుని పాస్టర్లు ఇలాగా ఇతర మతస్థులు దూషిస్తున్నారంటే ఎవడరా మొదలెట్టింది ముందు? ఎవడు మొదలెట్టాడు ముందు? ప్రశాంతంగా మా పరిచయం మేము చేసుకుంటూ మా సువార్త మేము చేసుకుంటున్న తరుణంలో బైబిల్ గురించి వక్రీకరిస్తూ మాట్లాడింది ఎవడు? క్రైస్తవ్యం మీద, బైబిల్ పైన, క్రీస్తు పైన విశ్వాసాలను క్రైస్తవ సేవకులు చెడ్డగా చిత్రీకరిస్తూ లఘు చిత్రాలు, షార్ట్ ఫిలిమ్స్ తీసింది ఎవరు?